Hi viewers, నేను మీ doctor MZA Askary, MD Unani. Sensitive penis చాలామంది లవర్లకు తీసుకెళ్తారు, ఎక్కడో కాలేజ్ నుంచి లేకుంటే ఏదో తీసుకెళ్ళి మాట్లాడుతూ మాట్లాడుతూ లవర్ మన అంగం వైపు చేసింది అనుకోండి, ఆ అండర్వేర్లోనే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. చాలా సందర్భాల్లో సెక్స్ చేస్తామని తపనతో వెళ్తారు, కానీ అక్కడే వీర్యం బయటికి వెళ్ళదు, నిరాశతో రిటర్న్ వచ్చేస్తారు. సార్ ఎప్పుడు వెళ్ళినా మా గర్ల్ ఫ్రెండ్ చేయబడుతున్నా కానీ లేకుంటే ఆమెకు సెక్స్ చేస్తున్నా కానీ వీర్యం బయటికి వచ్చేస్తుంది. అసలు నా భార్య కూడా 2 సంవత్సరాలు అయింది సార్, ఇప్పుడు కూడా ఎన్నిసార్లు ప్రయత్నించినా సెక్స్ చేసేటప్పుడు మొదటి చేసేటప్పుడు ఇలాగే అవుతుంది, మళ్ళీ 2-3 గంటల తర్వాత సెక్స్ చేస్తాను సార్. సెన్సిటివ్ పెన్నిస్ అనేది బాధ, ఈ సమస్య నాకు వేధిస్తుంది సార్ అని చాలామంది అంటుంటారు మా దగ్గర వచ్చి. ఈ సెన్సిటివ్ పెన్నిస్ అంటే ఏంటిదంటే, ఈ అంగం ముందు భాగంలో వేల సంఖ్యలో వచ్చేసి నరాలు ఇక్కడ ఎండ్ అవుతాయన్న. మనకు మన అంగం యోనిలో వెళ్తప్పుడు ఇలా స్ట్రోక్లు ఇస్తప్పుడు మన బ్రెయిన్కి తెలుసుంటుంది ఎక్కడ ఏం తగులుతుంది అనేది, ఆ లోపల ఎట్లాంటి మజిల్స్ మనకు తగులుతున్నాయి అనేది మన బ్రెయిన్లో ఈ కదలిక ఇక్కడ ఫీల్ అవుతుంటాం మనం. దేనివల్ల? ఈ స్పర్శ వల్లే. ఈ స్పర్శ ఎక్కువైపోవటం వల్ల వీర్యము మనకు తెలియకుండానే మన పార్ట్నర్ అంగం పట్టుకోగానే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. ఇది సెన్సిటివ్ పెనిస్. చాలా మంది ఇప్పుడు నా దగ్గర మొన్న కేసు ఒక పేషెంట్ అంటున్న మాట ఏంటంటే, 17 సంవత్సరాల తర్వాత సార్ నాకు నా ట్రీట్మెంట్ తర్వాత అంటున్నాడు, నా లైఫ్లో సెక్స్ ఇవాళ ఎంజాయ్ చేస్తున్నాను సార్. 15 సంవత్సరాలు ఎలా గడిచిపోయావు, సెక్స్లో అసంతృప్తి, ఇద్దరి మధ్య ఎప్పుడు గొడవ ఉండేది, ఇప్పుడు మా మధ్య గొడవలు లేవు సార్. సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య పోయిన తర్వాత మీరు దాని తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాను కదా సార్, టైమింగ్ పెంచడానికి, పవర్ పెంచడానికి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆ సమస్య అస్సలు లేకుండా పోయింది సార్. నా దగ్గర 2 లక్షల మంది పైన అంగస్తంభన సమస్య ట్రీట్మెంట్తో మంచిగా అయిన కేసులు నా దగ్గర 30 ఇయర్స్లో 2 లక్షల పైన మంది అంగస్తంభన సమస్య అయినా, sheegra skalanam సమస్య అయినా, ప్రీకం సమస్య అయినా, సెన్సిటివ్ పెనిస్ సమస్య అయినా, అలాగే సైజ్ చిక్కుపోయినా, అంగం సైజ్ వంకరైపోయినా, అంగం సైజ్ మరీ పెద్ద సైజు ఉండి కుచించుకోపోయినా, దాని దొడ్డుతనం తగ్గినా, ఈ సైజ్ ఈ కేసులన్నీ మా దగ్గర మంచిగా ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. అతి స్పర్శ, అంగంకి అతి స్పర్శ అనేది సెన్సిటివ్ పెన్నిస్. చాలా మందికి పట్టి వేధిస్తున్న సమస్య ఇది. వాళ్ళ జీవితంలో సెక్స్ గురించి అసలు సెక్స్ చేయాలంటే భయం వేస్తుంది వాళ్ళకైతే. ఇప్పుడు వెళ్తున్న భార్య దగ్గరికి వెళ్తున్నానా, ఇవాళైనా తొందర వెళ్ళకుంటే బాగుంటుంది అనుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. తప్పేంటి, ఆయన తప్పేంటి కాదు, గతంలో చేసిన తప్పులు వెంటాడుతూనే ఉంటాయి. అవి కొందరికైతే ఆత్మహత్యలు చేసుకుని చచ్చిన కొన్ని కేసులు కూడా మా దగ్గర ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఇట్లాంటి కేసులు, ఇట్లాంటి సమస్యలు ఫస్ట్ వేధిస్తాయి, తర్వాత వెంటాడతాయి, తర్వాత వేటాడతాయి. కాబట్టి సెన్సిటివ్ పెనిస్ చిన్న విషయం ఎప్పుడు అనుకోవద్దు. మనం సెక్స్ చేయాలంటే మన భార్య కూడా, మన భార్య మణి మన పార్ట్నర్ కూడా సుఖపడాలి. సెక్స్ అంటే ఇద్దరు సుఖపడాలి. మనం వెళ్ళామా, కక్కున్నామా, వీర్యం వచ్చేసిందా, మనం వెళ్ళి వచ్చేసామా, ఆమె తృప్తి చెందిందా లేదా, భావ్యప్రాప్తి చెందిందా లేదా, ఆమెకు ఆర్గజం కలిగిందా లేదా అని చూసుకుని లేదా, అప్పుడు అక్కడి నుంచి సెక్స్లో అసమ్మతి, అంటే సెక్స్లో అనుభూతి పొందకపోతే నీ ఇంట్లోనే అసమ్మతి తయారవుతుంది, నీ ఇంట్లోనే మనస్పర్ధాలు, గొడవలు మొదలవుతాయి. కామ కోరికలు తీరకపోతే స్త్రీలు ఏం చేస్తారు? గొడవలు చేస్తుంటారు, లేదా పక్కనే ఎక్కడైనా వైపు చూస్తుంటారు, లేదా విడాకులు తీసుకుంటారు. కాబట్టి మనం సెక్స్లో ఫిట్ ఉన్నామా లేదా, ఇప్పుడు మనం శరీరంగా చూస్తాం కదా, మజిల్స్, మన బాడీ, మన షోల్డర్స్ అన్నీ బాగున్నాయి. అలాగే దీంట్లో దమ్ము, దీంట్లో టైమింగ్ ఉందా లేదా కూడా చూసుకోవాలి మనం. చూసుకొని మీకు ఒకవేళ సమస్య ఉంటే ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడాలంటే వనమూలికతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని మందులతో ఈ సమస్యతో బయటపడవచ్చు. శీఘ్రస్ఖలనమైన, సెన్సిటివ్ పెనిస్ అయినా, ప్రీకమైన అంగస్తంభన సమస్య అయినా, అంగం వంకరైపోయినా, అంగం పలసగైపోయినా, దొడ్డుతనం తగ్గినా, గట్టితనం తగ్గినా ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. శాశ్వత నివారణ ఈ సమస్యకు మా దగ్గర లభిస్తుంది. యునాని మందులతోనూ సాధ్యపడుతుంది, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఇవాళ మందు తింటే అంగం బాగా స్తంభిస్తుంది లేదా లేకుంటే లేదనేది కాదు. ఒకసారి ఒక కోర్స్ చేసుకుంటే మీ అంగస్తంభన సమస్య పోతుంది, శీఘ్రస్ఖలన సమస్య పోతుంది, సెన్సిటివ్ పెన్నిస్ సమస్య పోతుంది, ప్రీకం అనే సమస్య పోతుంది. అలాగే వీర్యంలో కణాలు లోపించడం వల్ల మీకు సంతానాలు ఏమి సమస్య ఉన్నా కూడా అది కూడా ఈ సమస్యగా పూర్తి కూడా మీరు బయటపడవచ్చు. ఈ సమస్యలతో మీరు బయటపడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాతో సంప్రదించండి. మీరు దేశాన ఏ మూలాన ఉన్నా, లేకుంటే వరల్డ్లో ఏ మూలాన ఉన్నా ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. లేదా ఎవరైనా వస్తున్నారంటే మీ బంధువులు, మీ మిత్రులు వస్తుంటే వాళ్ళతో మీరు మందులు తెప్పించుకోవచ్చు. లేదా మీరు ఉభయ రాష్ట్రాల్లో దగ్గరలో ఉంటే నాతో నేరుగా కలిసి మీరు ట్రీట్మెంట్ చేసుకొని ఈ సమస్య బయటపడవచ్చు. అప్పటివరకు నా సెలవు. మీ dr askary, MD Unani.